గణపతి మహారాజ్ కి
గణపతి మహారాజ్కి జై అంటూ మావాడు చూసారా ఎలా వస్తున్నాడో.
గణపతి బప్పా.
మా బుజ్జి వినాయకుడిని మా బుజ్జి బంగారం ఎలా తీసుకొస్తున్నాడో చూడండి. మేము చిన్ని బుజ్జి వినాయకుడిని, మట్టి వినాయకుడిని పెట్టుకుంటామండి. అయితే మా వాడు నా నేను బుజ్జి వినాయకుడిని తీసుకొని నేనే నిమజ్జనం చేస్తానమ్మా అన్నాడు. చూసారా, తులసమ్మకు దండం పెట్టుకొని గంగమ్మ దగ్గరికి వెళ్ళి వినాయకుడిని గంగమ్మ వడిలో కలిపేశాడు. చూసారా, మళ్ళీ దండం పెట్టుకున్నాడు, దేవుడా నేను గంగమ్మలో కలిపానని. తర్వాత ఒక టూ త్రీ అవర్స్ తర్వాత మళ్ళీ చూశాడండి, గణపయ్య గంగమ్మ వడిలో వేశాను కదా, కరిగిపోయాడా లేదా అని మళ్ళీ చెక్ చేస్తున్నాడు. ఏంటంటే మట్టి వినాయకుడిని పెట్టుకోవడం వల్ల ఇలా మన ఇంట్లోనే నిమజ్జనం చేస్తే ఈ నీళ్ళు అనేవి మన ఇంట్లో చెట్లకు అన్నింటికి పోస్తే చాలా మంచిదండి. చూసారా, ఇది నెక్స్ట్ డే అండి. ఇంతకు వినాయకుడు మొత్తం కరిగిపోయాడా లేదా అని మళ్ళీ చెక్ చేస్తున్నాము. ఒక వన్ డే తర్వాత చూస్తే మొత్తం నీళ్ళన్నీ మట్టి మట్టిగా చూసారా, కలర్ ఏ విధంగా ఉంది, మొత్తం మట్టి వినాయకుడు మొత్తం ఈ గంగమ్మలో కలిసిపోయాడండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ నీటిని ఫస్ట్ తులసమ్మ అయితే అందుబాటులో దగ్గరలో ఉంటుంది కదండి, తులసమ్మలో పోసేద్దాం. ఈ గంగమ్మను తులసమ్మలో పోసేద్దాం. ఎందుకంటే గణపయ్య గంగమ్మలో కలిసిపోయాడు కదండి, అందుకని ఇప్పుడు ఈ గంగమ్మను తులసమ్మలో కలిపేద్దాం. <laughs> ఒక తులసమ్మనే కాకుండా ఇంట్లో ఎన్ని రకాల చెట్లు ఎన్ని చెట్లు ఉన్నా కానీ ఒక్కొక్క చెట్టుకి కొన్ని కొన్ని, చాలా ఎక్కువ చెట్లు ఉన్నాయనుకోండి, తీర్థంలాగా కొన్ని కొన్ని చెట్లలో వేయండి అంతే.